చేసి అమ్మే కార్యక్రమం. మరి ఈ రకంగా రైతులకు నిజంగా ఇది చక్కగా చక్కటి ఉపయోగపడే కార్యక్రమము. ఇది నిజంగా ఒక యజ్ఞమనే చెప్పాల. వేంపల్లెలో మొదలుపెట్టిన ఈ వేగా ఎఫ్పిఓ ఏదైతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ మొదలు పెడతా ఉన్నామో, ఇది సక్సెస్ అయి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చేలా, అన్ని పంటలకు కూడా ఇటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చేలా చక్కగా ముందుకెళ్ళి సక్సెస్ఫుల్ గా అన్న ముందుకు రావాలని చెప్పి, రైతులకు ప్రయోజనకరంగా ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ఆకాంక్షిస్తా ఉన్నా. ఎందుకంటే ఇది సక్సెస్ అయితే గన రాజశేఖర్ అన్న ఒక్కడే సక్సెస్ కాడు, రాజశేఖర్ అన్నతో పాటు ఆ ఎఫ్పిఓలో ఉన్న ప్రతి రైతు కూడా సక్సీడ్ అయినట్టే. కాబట్టి ఖచ్చితంగా ఇది విన్ విన్ ఫార్ములా. ఈ ఎఫ్పిఓ గెలిచిందంటే రాజశేఖర్తో పాటు ప్రతి రైతు కూడా గెలిచినట్టే. కాబట్టి ఇటువంటి చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రాజశేఖరన్నను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి రైతులకు ఏదైతే మంచి ఇప్పటి వరకు మీరు వ్యవసాయంతో రైతాంగంతో గడిచిన ఇరవై ఏళ్లుగా మీకు అనుబంధం ఉంది. ఈ అనుబంధాన్ని మరి ఒక కొత్త ఆలోచనతో ఇవాళ మొదలు పెడతా ఉన్నారు. ఈ ఆలోచన కూడా గడిచిన ఇరవై సంవత్సరాల విజయవంతమైన మీ పరంపరలో ఈ ఆలోచన కూడా మరి విజయవంతంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మీకు ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా ఉండాలా, రైతులందరికీ మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.